ఏంటండి? పాలు తాగమంటే తాగరే? ఇదిగోండి పాలు.
నాకొద్దు.
అరే తాగండి. ఆఫీసులో పనిచేస్తారు, ఇంటి దగ్గర పనిచేస్తారు. ఏంటండి మీరు? తాగండి.
ఇక్కడ ఏం చేస్తున్నాను నేను? అర్జెంట్ వర్క్ ఉంది నాకు.
తరువాత ముందు పాలు తాగండి.
ఎప్పుడు చూడు పాలు పాలు పాలు. నేనేమన్నా చిన్నపిల్లాడినా?
అబ్బా తాగండి.
సరే ఇటీ. సరే నేను వెళ్ళి పడుకుంటాను.
అరే ఆగండి,
దానికి చాలా టైం ఉంది.
మాట్లాడకండి.
అరే ఏంటిది?
మాట్లాడొద్దన్నానా? సైలెంట్గా ఉండండి. నేను తెప్పిస్తా కదా మీకు మూడు. అబ్బా అబ్బా అమ్మా,
ఏ ఏమైంది? సడన్గా ఏమైందే?
ఏమో తెలీదండి, నిన్నటి నుంచి నొప్పి వస్తూనే ఉంది.
ఎప్పటి నుండి వస్తుంది? ఏది ఒకసారి ఇటు తిరుగు.
అమ్మా
సడన్గా ఏమై ఉంటుంది?
దేవుడా, ఏవండి నొప్పి వస్తుందండి.
ఎక్కడా? ఇక్కడా? కొంచెం ఓర్చుకో.
డాక్టర్ని పిలవండి.
చేస్తాను. ఈ ఫోన్ ఎక్కడ పెట్టాను? ఉండు కొంచెం ఓర్చుకో, డాక్టర్కి ఫోన్ చేస్తున్నా.
అమ్మా
హలో డాక్టర్ గారు, ఉన్నట్టుండి మా ఆవిడికి
చెప్పండి.
అయ్యో
నడుం పట్టేసింది సార్, కాస్త రాగలరా సార్?
నడుం పట్టేసిందా?
అమ్మా
ఈ టైంలోనా?
Please sir.
రేపు మార్నింగ్ వస్తాను, ఏమనుకోకండి
అయ్యో అంత టైం లేదు సార్, ప్లీజ్ త్వరగా రండి సార్, కాస్త నా పరిస్థితి అర్థం చేసుకోండి సార్, ప్లీజ్
సార్. ఈ టైంలో అంటే
సార్.
అమ్మా
రండి సార్, బాగా సఫర్ అవుతుంది సార్, అర్థం చేసుకోండి సార్, ప్లీజ్ త్వరగా రండి సార్.
సరే వస్తున్నాను, ఉండండి.
చెప్పాను డాక్టర్ గారు వస్తున్నారు, కొంచెం ఓర్చుకోవే, కొంచెం ఓర్చుకో.
ఏవండి ఏవండి నొప్పండి. అబ్బా నొప్పి.
అయ్యో డాక్టర్ ఇంకా రాలేదే.
అమ్మా
కాస్త ఓర్చుకోవే, ఇప్పుడే మళ్ళీ ఫోన్ చేశాను, వస్తున్నాడంట డాక్టరు.
అమ్మా నొప్పండి.
ఈ డాక్టర్ ఏమైపోయాడు ఇంకా రాలేదు. అయ్యో పక్క అపార్ట్మెంట్ నుంచి రావడానికి ఇంత టైమా?
అమ్మా
ఎప్పుడు వస్తాడో ఏమో.
ఎక్స్క్యూజ్ మీ, ఏమైందండి ఈ టైంలో కాల్ చేశారు?
రండి డాక్టర్.
ఏమైనా ప్రాబ్లమా?
అది మీకు ఎలా చెప్పాలి డాక్టర్, తన ఇంట్లో పని చేసుకుంటూ ఉంటే నడుం పట్టేసిందట, ఒకటే నొప్పి నొప్పి అని ఏడుస్తుంది.
అమ్మా
అందుకే కంగారుగా మీకు ఫోన్ చేశాను సార్.
పదండి చూద్దాం.
రండి చూడండి.
ఎక్కడమ్మా నొప్పి? ఇక్కడేనా నొప్పి? ఈ పైన బ్యాక్ సైడా?
అమ్మా అవును డాక్టర్.
సరే ఒక ఇంజెక్షన్ ఇస్తాను, తగ్గిపోద్ది.
చిన్న ఇంజెక్షనే, నొప్పే ఉండదు. అయిపోయింది అయిపోయింది
అమ్మా!
కొంచెం ఓర్చుకో.
అయిపోయింది అయిపోయింది. Oh very very good good good.
అబ్బా! అమ్మా!
Okay,
నొప్పి.
అయిపోయింది అయిపోయింది, ఏం కాదు ఏం కాదు.
మీరు రెస్ట్ తీసుకోండి. నిరంజన్ గారు మీరు ఇటు రండి.
అలాగే సార్. ఏమైంది డాక్టర్?
నిరంజన్ గారు, మీ వైఫ్కి బోన్ డెన్సిటీ తగ్గిందండి, దాన్నే ఓస్టియోపోరోసిస్ అంటారు.
అవునా డాక్టర్?
ఇప్పుడైతే ఇంజెక్షన్ ఇచ్చాను, కానీ ఇలాంటి ఇంజెక్షన్స్ నెల రోజుల పాటు ఇవ్వాలి. ఏం మాత్రం లేట్ చేసినా క్యాన్సర్కి దారితీసే అవకాశాలు ఉన్నాయి.
ఓకే డాక్టర్ గారు, మీరు చెప్పింది నాకు అర్థమైంది. కానీ డైలీ అంటే నేను ఆఫీస్కి వెళ్ళాల్సి ఉంటుంది కదా డాక్టర్.
మీరే ఆలోచించుకోండి, మీ వైఫ్ ముఖ్యమా లేక మీ జాబ్ ముఖ్యమా?
అయితే మీరే రోజు వచ్చి కాస్త ఇంజెక్షన్ ఇవ్వగలరా? ఎక్స్ట్రా ఛార్జ్ అయినా పర్లేదు, I will pay.
సరే, మీరు ఎంతగా అడుగుతున్నారు కాబట్టి డైలీ వచ్చి ఇంజెక్షన్ ఇస్తాను, సరేనా?
Okay doctor, thank you, thank you very much.
Okay, bye అండి.
అమ్మా! ఏవండి?
ఇప్పుడు ఎలా ఉంది? పర్వాలేదా? తగ్గిపోతుందిలే, ఇప్పుడే కదా ఇంజెక్షన్ ఇచ్చారు, టైం పడుతుంది తగ్గడానికి. నేను చూసుకుంటాను, నువ్వేం కంగారు పడకు. డాక్టర్ గారే రోజు వచ్చి ఇంజెక్షన్ ఇస్తారట, ఓకేనా? ఏం ఆలోచిస్తున్నావు? నువ్వు రెస్ట్ తీసుకో, నీకోసం నేను వెళ్ళి జ్యూస్ తీసుకొస్తాను, ఓకేనా? ఏమైంది ఇవాళ? డాక్టర్ గారు ఇంకా రాలేదు, నాకేమో ఫ్లైట్ టైం అవుతుంది. అయ్యో సరే, ఫోన్ చేద్దాం ఒకసారి. హలో, ఇవాళ రాలేదేంటి డాక్టర్?
హలో, చెప్పండి.
మీరు వస్తారని వెయిట్ చేస్తున్నాను నేను. ఇంజెక్షన్ చేయాలి కదా, మర్చిపోయారా?
ఓ యా యా, పేషెంట్ ఉన్నాడు, ఒక హాఫ్ అన్ అవర్ లేట్ అయింది, ఏమనుకోకండి.
ఓ అవునా, సరే అయితే మీరు ఇంజెక్షన్ చేసి వెళ్ళండి, నేను పేమెంట్ గూగుల్ పే చేసేస్తాను. ఓకే.
ఓకే అండి, ఓకే. నాకు అదే కావాలరా, అందుకేగా లేట్ చేసేది. నువ్వు వెళ్ళగానే నేను వెళ్తా, నీ పెళ్ళాం నాది ఇక నుంచి.
బంగారం ఎలా ఉంది?
కొంచెం పర్లేదండి.
మిగతాది కూడా కవర్ అయిపోద్దులే. నేను బెంగళూరు వెళ్తున్నాను. డాక్టర్ గారు పూట పూటకి వచ్చి ఇంజెక్షన్స్ ఇస్తారు, జాగ్రత్తగా చేయించుకో, క్లియర్ అయిపోతుంది.
శ్రీనివాస్ గారు ఉన్నారా?
డాక్టర్, డాక్టర్, ఏంటది? డోస్ ఎక్కువ కలుపుతున్నట్టున్నారు.
ఏం లేదు, నీకు ఈ ఇంజెక్షన్ ఇస్తే వెంటనే తగ్గిపోతుంది.
అది డాక్టర్.
ఓ ఓ మెల్లగా మెల్లగా, సైలెన్స్ సైలెన్స్, అయిపోయింది అయిపోయింది. ఓ very good very good. చూసారా ఎంత సింపుల్గా అయిపోయిందో?
ఏంటిది? తల తిరుగుతుంది డాక్టర్.
పవర్ఫుల్ ఇంజెక్షన్ కదా, అలాగే ఉంటుంది. రెస్ట్ తీసుకోండి, అన్నీ సర్దుకుంటాయి. పడుకోండి, కంగారు పడకండి, తగ్గిపోతుందిలే. ఓకే
డాక్టర్, ఏయ్ ఏం చేస్తున్నావు రా? ఏం చేస్తున్నావు? డాక్టర్ అంటే దేవుడితో సమానం రా, కానీ నువ్వేం చేస్తున్నావు? కామాంధుడా, నీ అసిస్టెంట్ నాకు ముందే చెప్పాడు రా, నేనే నమ్మలేదు. బ్లడీ రోగ్, నన్నే మోసం చేస్తావా?
సార్, సార్ అది కాదు సార్, సార్ సార్ నేను చెప్పేది వినండి సార్.
పోరా బయటికి.
సార్.
ఏమైందండి? మీరెప్పుడొచ్చారు మళ్ళీ?
ఏం లేదులే, ఒక పిచ్చుకొక్క నేను కరవబోయింది, నేను తరిమేశాను. తగ్గకపోతే రేపు మంచి డాక్టర్ దగ్గరికి వెళ్దాం. నువ్వు పడుకో బంగారం, పడుకో. ఒక సందర్భాన్ని చూసి అందరూ ఇలానే ఉంటారనుకోవద్దు. ప్రతి చోట మంచి వాళ్ళు ఉంటారు, చెడ్డవాళ్ళు ఉంటారు. మంచి వాళ్ళెవరో చెడ్డవాళ్ళెవరో గుర్తించండి. తస్మాత్ జాగ్రత్త.